గజ్వేల్ గజ్వేల్ నియోజకవర్గంలో గజ్వేల్ పట్టణంలో ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా ఓయూ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మార్వాడి గో బ్యాక్ అనే నినాదానికి మద్దతుగా ఈ రోజు గజ్వేల్ పట్టణంలో విశ్వకర్మ స్వర్ణకారులు, ఎస్సీ సంఘాలు, మొబైల్ షాపులు, అలాగే బట్టక వ్యాపార రంగాలు అందరూ మద్దతుగా ఈ రోజు ర్యాలీ చేయడం జరిగింది. మరి భారతదేశంలో ఎవరు ఎక్కడైనా బతికే అధికారం ఉన్నది. మేము మార్వాడీలకు వ్యతిరేకం కాదు, వాళ్ళు చేసే బిజినెస్ వ్యతిరేకం కాదు, కానీ మా కుల వృత్తులను మా కుల వృత్తులను లేకుండా చేస్తున్నటువంటి ఆ వ్యవస్థకు మాత్రం వ్యతిరేకము. ఇది మీరు గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాదు, మార్వాడి వ్యాపారకులారా, వర్తక వ్యాపారులారా, పాన్ బోకర్ లైసెన్సులు తీసుకొని మీరు ఎన్ని రంగాల వ్యాపారాలు చేస్తున్నారో ఆ విషయం మా అందరికి తెలుసు. ఇప్పటికైనా మీరు చేస్తున్నటువంటి వ్యాపారాల్లో తెలంగాణ ప్రజలకు, ఇక్కడ నివసిస్తూ ఇక్కడ పుట్టినటువంటి ప్రజలకు ఇట్లా ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి సంఘటన, హైదరాబాద్ లో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో మరి తెలంగాణ శ్యామును గాని మరి వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే మార్వాడి గోబ్యాక్ అనేది ఈ రోజు వచ్చింది కాదు. మనం గతంలో స్వాతంత్ర పోరాటంలోనే సైమన్ గోబ్యాక్ అనే ఉద్యమం వచ్చింది. ఆ తర్వాత ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అనే ఉద్యమం వచ్చింది. ఇప్పుడు తెలంగాణ గో మా మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమం వచ్చింది. ఇది ఎందుకు వచ్చింది? మా పొట్టల మీద కొడితే, కుల వృత్తుల పొట్టల మీద కొడితే, కుల వృత్తులు చేసుకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన వర్గాలు ఏవైతున్నాయో వాళ్ళ పొట్టల మీద కొడుతుంది కాబట్టి ఉద్యమం రాబోతుంది. మరి ఇప్పటికైనా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళకు ఉపాధి కల్పించండి. ఇదే మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం.
మన తెలంగాణలో ఈ మార్వాడి వాళ్ళు చేయంగా మా చేతి వృత్తులు అనేటి అడుగంటిపోతున్నాయి. మా చేతి వృత్తుల మొత్తం వాళ్ళే దోచుకొని పోతున్నారు. దాని కారణంగా ఓయూ జేఏసీ పిలుపు మేరకు ఈ రోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మా విశ్వబ్రాహ్మణులు కూడా మా కుల వృత్తులను మేము కాపాడుకుందామనే ఉద్దేశంతో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసుకుంటూ మా మా స్వచ్ఛందంగా మేము మా దుకాణాలు మా బంద్ చేసుకొని ఈ నిరసన తెలియజేస్తున్నాము. మా చేరు మా చేతి వృత్తులకు అడ్డు రాకుండా వాళ్ళు బతికితే మేము ఉత్తనం. మా వృత్తులను మేము కాపాడుకోవడానికి మేము ఈ నిరసన. అలాగే ఈ తెలంగాణ ఉద్యమంలో ఏదైతే పాల్గొన్నామో మా వృత్తులను మేము కాపాడుకుంటందుకు మా విశ్వబ్రాహ్మణ సోదరులు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ సోదరులు ఎవరమైనా మేము వెనకాడమని కోరుకుంటున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.